సో హెల్ప్ చేసే సమయం ఆసన్నమైంది. మనము మంచి పనులు చేసే సమయం దగ్గర పడింది. ప్రతి ఒక్కరి కలలను సహకారం చేసే, అందరినీ ఆనందపరిచే సమయం దగ్గర పడింది. సో మనము ఒక టీం వర్క్ లాగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి నా ఉద్దేశంతో మీరు నా దగ్గర వర్క్ చేయడానికి అవసరం ఉంది అని చెప్పేసి నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను. సో కెమెరా మ్యాన్ ఎట్లా ఉండాలంటే, ఇప్పుడు మనం ఎవరికైనా ఒక సర్ప్రైజ్ ఇచ్చినప్పుడు వీడియో తీస్తున్నాడని కూడా ఎవరికి తెలియద్దు. ఇట్లా కింద మొబైల్ ఇట్లా కింద పెట్టుకొని తీయడము, లేకపోతే సైడ్కి పెట్టుకొని తీయడము, లేకపోతే అసలు అటుముఖం చేసి అంటే ఒక సైడ్కి తిరిగి ఇట్లా మెల్లగా తీయడము అండ్ మెల్లగా జూమ్ చేయడము, వాళ్ళ ఎక్స్ప్రెషన్ కూడా ప్రతి ఒక్కటి జూమ్ చేయడము, ఈ స్కిల్స్ ఉండాలి. పల్లెటూరి వాళ్ళకైతే మంచిగా ఐడియా అవగాహన ఉంటుంది. ఎందుకంటే ప్రొఫెషనల్స్కి అవసరం లేదు, నాకు ప్రొఫెషనల్ అవసరం లేదు. పల్లెటూరు నుంచి ఒక పూర్ పీపుల్ అంటే ఒక నిరుపేద వ్యక్తి నేను కావాలనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళను మనం బాగుపరచాలి. నా దగ్గర వర్క్ చేసినందుకు నేను అతని లైఫ్ సెట్ చేయాలంటే అతనికి కష్టం విలువ తెలిసి ఉండాలి. సో ఆ కష్టాలకైనా బయటకు వచ్చిన వాడే నాకు కావాలి అని చెప్పేసి నా ఉద్దేశం. సో నేను ఇద్దరు కెమెరామ్యాన్స్ కావాలని చెప్పాను కదా, ఒకరు ఎడిటర్ కావాలి. మీరు ఏ యాప్లో అయినా సరే ఎడిటింగ్ చేయండి. నా మొబైల్లోనే మీరు నా మొబైల్ తీసుకొని ప్రతి ఒక్క వీడియో కూడా మనం ప్రతిరోజు ఒక వీడియో కానీ లేదా రెండు వీడియోలు కానీ చేద్దాం. ఒక 5 నిమిషాల వీడియో కానీ 10 నిమిషాల వీడియో కానీ ప్రతిరోజు ఉంటుంది. సో దానిని ఎడిటింగ్ చేయాలి. నీకు ప్రతిరోజు ఒక వీడియో ఎడిటింగ్ కంపల్సరీ ఉంటుంది తమ్ముడు. సో ఇద్దరు ఉంటారు కదా కెమెరా వీడియో తీసేటోళ్ళు, ఒకళ్ళు ఇటు సైడ్ ఉంటారు, ఒకళ్ళు ఆ బ్యాక్ సైడ్ ఉంటారు. అంటే ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పింది గొప్ప కాదు, మనము డైరెక్ట్ వెళ్ళాలి. సో వెళ్ళే వరకు రావాలంటే ఫస్ట్ మనకు ఈ టీం రావాలి. మీరు ముగ్గురు టీమ్స్ నాకు రావాలి. నేను నా ఫోన్ నెంబర్ మీకు ఇవ్వబోతున్నా. నేను నా ఫోన్ నెంబర్ మీకు ఎట్లా ఇవ్వబోతున్నానో ఒక్కసారి మీరు మంచిగా అర్థం చేసుకోవాలి. నేను మనకు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టిన మనకు మన టీంలో జాయిన్ అయ్యే వాళ్ళకి, మన టీం పేరు వచ్చేసి నిజాయితీ టీం. ఓకే, నిజాయితీ కాంతు అంటే నేను, నిజాయితీ కాంతు ఛానల్ అంటే మన అందరిది. సో నిజాయితీ టీం అంటే మనము నిజాయితీ కాంతు ఛానల్లో వర్క్ చేసే టీం అన్నట్టు మనము. సో నిజాయితీ టీం అని చెప్పేసి డిసైడ్ అయినా మనకు కావాల్సింది చూద్దాం ఒకసారి. కెమెరామ్యాన్ టాలెంట్ ఉండాలి. ఫస్ట్ వచ్చేసి కెమెరామ్యాన్ టాలెంట్ అంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా వీడియోలు తీసే పద్ధతి కానీ ప్రతి ఒక్కటి కానీ క్లారిటీగా ఉండాలి. ప్రతి ఒక్కటి కానీ జూమింగ్ సిస్టమ్ కానీ అండ్ క్లోజింగ్ సిస్టమ్ కానీ ప్రతి ఒక్కటి కూడా న్యాచురల్గా మీకు కెమెరా వీడియో తీసే టాలెంట్ ఉందా, శబాష్, నువ్వు నా దగ్గర సెలెక్ట్ అయిపోతావు ఈజీగా. అండ్ సెకండ్ వచ్చేసి నువ్వు నా సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్లను మాత్రమే ఎంకరేజ్ చేసి నేను తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఎవరెవరినో తీసుకుంటారు చాలామంది, ఎవరెవరినో తీసుకుంటే ఏం ఫాయిదా ఉంటుంది? మనల్ని ప్రోత్సహించి మన వీడియోలు చూసి ప్రీవియస్లీ మనల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళనే కదా మనం లైఫ్ సెట్ చేయాలి. సో నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం. ఓకే, మూడోది వచ్చేసి మీరు నాయి ఒక 10 వీడియోస్ అయినా చూసి ఉండాలి. లాంగ్ వీడియోస్ ఒక 10 వీడియోలు చూసి ఉండాలి. నేను మళ్ళీ మీకు రిటర్న్ కాల్ చేస్తా. మీరు ప్రతి వీడియోకి కూడా కామెంట్ చేయాలి. ఏమైనంటే గుడ్ సర్ప్రైజ్, గుడ్ సర్ప్రైజ్ అని ప్రతి వీడియోకి కామెంట్ చేయాలి. ప్రతి వీడియో చూసి నేను ఆల్రెడీ చెక్ చేస్తూనే ఉంటా. నేను ఇప్పటి నుంచి నేను ఇంటికాడనే ఉంటున్నాను, నేను వర్క్కి ఏం వెళ్ళట్లేదు, వర్క్ మానేసిన. సో మన వర్క్ ఇప్పుడు మనది సమయం ఆసన్నమైంది, ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ చేసే సమయం ఆసన్నమైంది. సో నేను అంతే క్లారిటీగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు మంచిగా అర్థం చేసుకోండి. ఓకే, మీరు ప్రతి వీడియోకి కూడా గుడ్ సర్ప్రైజ్ అన్న, గుడ్ సర్ప్రైజ్ అని కామెంట్ చేస్తే నాకు అర్థమవుతుంది, ఈ వీడియో చూసిర్రు అంటే ప్రీవియస్లీ ఇప్పుడు నేను ఈ వీడియో మాట్లాడుతున్నా కదా, ఈ వీడియో చూసిర్రు, వీళ్ళకి అర్థమైంది, అందుకే గుడ్ సర్ప్రైజ్ అని చెప్పేసి పెట్టారు కామెంట్ అని చెప్పేసి వాళ్ళకి ఎవరెవరైతే అన్ని వీడియోస్కి కామెంట్ చేస్తారో వాళ్ళకి నేను పర్సనల్గా మెసేజ్ చేస్తా. పర్సనల్గా మెసేజ్ చేసి వాళ్ళకి నంబర్ ఇస్తాను. నేను నంబర్ ఇవ్వగానే వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేయగానే నేను వీడియో కాల్ చేస్తా. వీడియో కాల్ చేయగానే మీరు నాకు సబ్స్క్రైబర్ ఉన్నారా లేదా చూపిస్తారు. అండ్ నా వీడియోలు చూసిరా లేదా నేను కూడా మీ ఫోన్లో వీడియో కాల్ చేస్తా కాబట్టి చూస్తా. చూసిన తర్వాత మీరు ఎలిజిబుల్ అయితే ఓకే, మీరు అన్ని వీడియోలు చూసి నా సబ్స్క్రైబర్ అయితే ఇమీడియట్గా మీరు నేను లొకేషన్ చెప్తా, నేను ఉన్న కాడికి రావాలి. ఇది ఈ 2-3 రోజులలో ప్రాసెస్ అయిపోవాలి. మీరు ఇమీడియట్లీ జాయిన్ కావాలి నా దగ్గర. మీరు నా దగ్గర జాయిన్ అయ్యాక ఫస్ట్ 10,000 ఇస్తా. స్టార్టింగ్ జాయిన్ అయినాకనే ఫస్ట్ 10,000 ఇస్తా. ఇంటికాడ ఏమైనా అవసరం ఉంటే పంపించుకోండి, ఇంటికి పంపించుకోండి 10,000. సో మిగతా 10,000 లాస్ట్ ఎండింగ్లో ఇస్తా. సో మన సాలరీ మరి అన్న 20,000 ఇస్తావా సాలరీ, ఒకవేళ ఎట్లా మరి పెంచవా అని అడుగుతారు. ఇట్లాంటి వారికి కూడా నేను డౌట్ క్లారిఫై చేస్తున్నా, మంచిగా అర్థం చేసుకోండి.
ఇప్పుడు మన ఫాలోవర్స్ యూట్యూబ్లో ఎంతమంది ఉన్నారు? ఒక 17,000, దగ్గర దగ్గర 20,000 దాకా అవుతారు. మనకి ఎట్లెట్లా ఫాలోవర్స్ పెరిగితే మన ఇన్కమ్ కూడా అట్లా అట్లా ఉంటుంది. అంటే మనం ఎట్లెట్లా ఫాలోవర్స్ పెరిగితే డబ్బులు కూడా అట్లా వస్తాయి యూట్యూబ్ నుంచి. సో 20,000 కాదు చిన్న నేను ఇచ్చేది, నెలకు 5,000, నెలకు 10,000. అంటే మనం ఫాలోవర్స్ పెరిగిన దాన్ని బట్టి, మీరు మనం టీం వర్క్ చేసే టాలెంట్ని బట్టి ఎవరైతే పెరుగుతూ ఉంటారో వాళ్ళకి మంచిగా శాలరీస్ ప్రొవైడ్ చేస్తా. ఎందుకంటే వాళ్ళకే అంటే మన టీం అందరికీ ఇక 5-5 వేలు పెంచుతూనే ఉంటా. 1,00,000 రూపాయల శాలరీ కూడా కావచ్చు. ఒకవేళ మన ఛానల్ మిలియన్స్లోకి వెళ్ళిపోయిందనుకో, ఒక్కొక్కరికి నెలకి 1,00,000 రూపాయల శాలరీ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మీరు మంచిగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియో మీరు ఇంత దాకా చూస్తున్నారంటే మీరు లక్కీ, చాలా లక్కీ, అదృష్టవంతులు. ఎందుకంటే మీరు ప్రతి వీడియోకి కూడా ఏమని గుడ్ సర్ప్రైజ్ అని కామెంట్ చేస్తారు కదా, నేను మీకు రిప్లై ఇవ్వబోతున్నా, నా నంబర్ కూడా ఇవ్వబోతున్నా, ఇంకేం కావాలి? సో నాలుగోది వచ్చేసి, అండ్ మీరు నా దగ్గరే ఉండాలి. రూము, ఫుడ్ ప్రతి ఒక్కటి కూడా నేను పెద్ద రూము కిరాయి మాట్లాడొచ్చిన 10,000కి మన రూమ్ కూడా ఓకే అయిపోయింది. దాంట్లోకి మనం షిఫ్ట్ అవుతున్నాము. మనము నాతోనే ఉండాలి. 4 రూమ్స్ ఉన్నాయి దాంట్లో, మనకు ప్రతి ఒక్క రూమ్ కూడా మనం వాడుకుందాం, పర్లేదు. మీకు చెరొక్క రూమ్ ఇచ్చేస్తా, నేను ఒక రూమ్లో ఉంటా, ఓకే. అండ్ ఇంకొకటి ఏంది, నా దగ్గర ఉండాలి. ఫుడ్ మాత్రము డోకా లేదు, ఓకే. ఇక బిర్యానీ, ఇక ప్రతి ఒక్క నేను ఏది తింటానో మీకు అది తినిపిస్తా. మళ్ళీ మీకు సపరేట్ ఫుడ్ ఏం పెట్టాను, నేను ఏది తింటానో మీకు అది తినిపిస్తా, ఓకే. అండ్ ఐదోది వచ్చేసి బీరు కానీ థమ్స్అప్ కానీ ఏది అలవాటు ఉన్నా సరే మీకు నేను రిస్ట్రిక్టెడ్ చెయ్య. ఎందుకంటే అన్న నేను మా ఇంటికాడ ఉన్నప్పుడు నేను ఒక బీరు తాగుతుంటి, నేను ఒక వారంకి ఒక బీరు తాగుతుంటి, అదేం పర్వాలేదు చిన్న. నువ్వు నా దగ్గరికి వచ్చినాక కూడా మనము అందరం కలిసి పైన కూర్చున్నాం బంగ్లా పైన. ప్రతి సండే సండే మనము ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ మీద కూర్చోవాలి, కూర్చొని బీర్ తాగే వాళ్ళు బీర్ తాగండి, అండ్ స్ప్రైట్ థమ్స్అప్ తాగే వాళ్ళు స్ప్రైట్ థమ్స్అప్ తాగండి. నేను మాత్రం ఒక బీర్ వేస్తా, నేను మాత్రం ఒక బీరు ఒక్కటే బీరు, ఆ ఒక్క బీరు కూడా నేను ఆగమామైతే కానీ ఆ ఒక్కటి కూడా తాగను, సగమే తాగుతా. నాకు ఎక్కువ స్ప్రైట్ తాగుతా, నేను ఎక్కువ స్ప్రైట్ తాగుతా. సో ఇట్లాంటి విషయాలన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే మనం ఎంత క్లోజ్గా ఉండాలి అండ్ ప్రజలకు ఎంత హెల్ప్ చేయాలి, ఒక టీం వర్క్ యాజ్ ఏ ఒక టీం వర్క్ లెక్క నేను ప్రిపేర్ చేస్తున్నా, మీ అందరినీ అలర్ట్ చేస్తున్నా. సో మనకు టెన్షన్ లేదు, ఇక మనం ఒక టీం వర్క్ అనేది ఏర్పడుతున్నాము. ఇదేంది నిజాయితీ టీం, మన టీం పేరు ఏంది నిజాయితీ టీం, ఓకే. ఆ రోజు డిస్కషన్ ఉంటుంది అన్నట్టు, ఏమని ఈరోజు మనం ఈ వారం మొత్తము ఏం వీడియోలు చేసినాము అని మనం ఒక్కసారి రివ్యూ చేసుకుంటాం. ఇక్కడ ఈ పెద్ద ఆయన ఇలా సర్ప్రైజ్ అయ్యిండు, ఇక్కడ ఈ అమ్మాయి ఇలా సర్ప్రైజ్ అయ్యింది, ఇక్కడ ఈ చిన్న పిల్లగాడు, అట్లా ప్రతి ఒక్క వీడియోని కూడా మనం రియలైజ్ చేసుకొని ఆ రోజు ఒక పండగలాగా జరుపుకునే రోజు సండే అనేది ఒక పండగ మనకు, ఓకే. అండ్ ఇంకా చాలా మందిని కూడా మనము టీంలోకి చేర్చుకోవాలి. నేను ఒక్కడినే స్వార్థం, ఇది చాలామంది అంటారు, అన్న నువ్వు ఒక్కనే వీడియోలు తీసుకొని ఒక్కనే డబ్బులు వస్తే ఒక్కనే ఉంచుకుంటావా అని చాలామందికి డౌట్ ఉంటుంది. అందుకే నేను ఒక్కడిని, నాకు ఏం అవసరం లేదు. మన నిజాయితీ కాంతు ఛానల్ అంటేనే ప్రజలందరిది, నేను చెప్పినా కదా, మన ప్రజలందరి ఛానల్ ఇది. ఓకే, అండ్ ఇట్లా ఉంటుంది డిస్కషన్. అండ్ ఆరోది వచ్చేసి ప్రతి వీడియోకి ఇది గుడ్ సర్ప్రైజ్ అని చెప్పేసి కామెంట్ చేయాలి. బస్ ఇంతే. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీరు అగ్రి అయితే నాకు ప్రతి ఒక్క వీడియోకి కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్క వీడియో మొత్తం చూసి ఉండాలి. నేను మీకు ఫోన్ నెంబర్ ఇస్తా, డైరెక్ట్గా నేను మీకు మెసేజ్ చేయబోతున్నా. సో మీరు ఇప్పుడైతే ముగ్గురు ఎడిటరు, ఇద్దరు కెమెరామ్యాన్స్. నార్మల్గా కెమెరా తీసేటోళ్ళే, మళ్ళీ చదువు అవసరం లేదు నాకు. ఇప్పుడు ఎడిటర్కి కొంచెం నాలెడ్జ్ ఉండాలి ఎడిటింగ్ పైన. అండ్ వీడియో తీసే వాళ్ళకి చదువు ఏం అవసరం లేదు, చదువు గురించి అస్సలు అవసరం లేదు. నాకు టాలెంట్ కావాలి, వీడియో తీసే టాలెంట్ మీకు తెలుసు, ఇక చాలామంది తెలుసు. అది మన క్రియేటర్కి ఐడియా ఉంటుంది వీడియో ఎలా తీయాలని చెప్పేసి. చాలామందికి తెలియదు, చక్కగా మొబైల్ ఇట్లనే పెట్టి తీస్తారు, కొంతమంది ఇట్లా పైన పెట్టి తీస్తారు. అట్లాంటివి కాకుండా స్కిల్స్ మీకు అందరికీ అర్థమవుతుంది, మీరు వీడియో ఎట్లా తీయాలి ఒకరిని సర్ప్రైజ్ చేసేటప్పుడు అది మీకు తెలుసు. సో అట్లాంటి వారు నాకు కామెంట్ చేయండి, నాకు మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇవ్వబోతున్నా. ఓకే, ఇది మాత్రం 100% రియల్. మళ్ళీ ఫేక్ అనుకుంటే నేనేం చేయలేను. నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇచ్చి వీడియో కాల్ మాట్లాడి కూడా నేను ఒక పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నా అని నేను ఇన్స్టాగ్రామ్లో చెప్తా. ఆ తర్వాత మీరు వచ్చినాక వీడియోలు చేస్తూ ఉంటాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వీడియో ముందు సిగ్గుపడకూడదు. మనం ఒక వీడియో చేస్తున్నామంటే ఖచ్చితంగా దాంట్లో మీరు కూడా ఉంటారు అప్పుడప్పుడు. సో మీరు కూడా ఉంటారు కాబట్టి మీరు ఆ కెమెరా ముందు సిగ్గుపడకూడదు. ఓకే, అంటే న్యాచురల్గా పర్లేదు అన్న నేను కెమెరా ముందుకు రాను అనుకుంటే సరే పర్లేదు, మీ ఫేస్ బ్లర్ చేసేస్తా. సో పర్లేదు అన్న నేను ఫేమస్ కావాలి, నేను కూడా నాకు కూడా ఒక దారి చూపించన్న, నేను నలుగురికి తెలియపరచు నన్ను కూడా అంటే వాళ్ళను చూపిస్తాను నేను వీడియోలో. ఓకే, ఇది మన ప్రాసెస్ అబ్బా. ఓకేనా, మన నిజాయితీ ప్రాసెస్ ఇది. అండ్ కామెంట్ చేయండి, ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేయండి. ఓకే, ఇంకా మీ దగ్గర ఇప్పుడు నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా మనకు తీసుకురావాలని నువ్వు అనుకుంటున్నావు అనుకో, మీ బెస్ట్ ఫ్రెండ్కి షేర్ చేయి. అంటే మీ బెస్ట్ ఫ్రెండ్ నువ్వు వచ్చినా సరే నాకేం అబ్జెక్షన్ ఏం లేదు. మీరు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చినా సరే, మీరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నా సరే, మీరు ముగ్గురు వచ్చినా సరే నేను అట్లా ఏమనుకోను. వేరే వేరే వాళ్ళు కావాలని ఏం లేదు, ఫ్రెండ్స్ అయినా సరే ఒక్క ఊరు వాళ్ళైనా సరే నేను అట్లా ఏమనుకోను. కానీ ఒక ముగ్గురు మాత్రము టాలెంటెడ్ స్కిల్స్ ఉన్న వాళ్ళు మాత్రము నాకు కామెంట్ చేయండి. ఓకే, సరే ఉంటున్నా మరి.